అవినీతి చేయడంలో తనను మించిన వారు లేరని ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి నిరూపించారని A P State Aquaculture Development Authority chairman Anam Venkataramana Reddy అన్నారు. పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ విద్యుత్ కొనుగోలులో జగన్ రెడ్డికి రెండు వందల మిలియన్ డాలర్ల లంచం ముట్టిందని ఆనం ఆరోపించారు. అవినీతిలో వైసీపీ అధినేతకు మించిన మరో వ్యక్తి లేరని అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బీఐ తేల్చిందని ఆయన చెప్పారు. జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ ప్రకారం సంవత్సరంలో జగన్ రెడ్డి బాగోతం మొత్తం ఎఫ్బీఐ బట్టబయలు చేయనుందని అన్నారు. ఈ కేసు నుంచి ఎవరూ తప్పించుకునే అవకాశమే లేదన్నారు ఆనం. జూన్ రెండు వేల ఇరవైలో తొంభై రోజులు డిస్కాలంతో పీపీఏ ఒప్పందం చేసుకోవాలని సెకీతో అగ్రిమెంట్ చేసుకుంటే పద్దెనిమిది నెలలు అయినా జగన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు చేసుకోలేదని ఆయన ప్రశ్నించారు.
నమస్కారం. ఈరోజు అందరూ ఎదురు చూస్తున్న, అందరూ వెయిట్ చేస్తున్న, అందరూ ఎంతో ఆతృతంగా జగన్మోహన్ రెడ్డి మీద, అదానీ మీద జగన్మోహన్ రెడ్డి స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ అమెరికన్ కోర్ట్స్లో Securities and Exchange Commission, New York Regional Office, hundred Pearl suit, New York, Securities Exchange Commission versus Gautam Adani, U S కోర్టులో ఫైల్ చేసిన, కోర్టులో వేసిన draft copy, initial draft copy ఈరోజు మీ ముందరకు తీసుకొని వస్తున్నాం. ఈ డ్రాఫ్ట్ కాపీలో చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేరు, ఏపీ గవర్నమెంట్లో పెద్ద పెద్ద బడా ఐఏఎస్ ఆఫీసర్ల పేర్లు, నాయకుల పేర్లు ఏపీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కింద ఆ బ్రాకెట్లో వేయడం జరిగింది. United States District Court, Eastern District Court of New York లో ఫైల్ అయిన కేసు ఇది. Case one dash twenty four C I V eight zero eight zero case number. దాంట్లో వాళ్ళ పేర్కొన్న అంశాలు కొన్ని మీకు ఈరోజు మీ ముందరికి తీసుకొని వస్తా. ఎస్ఈసిఐ అంటే central government agency June twenty June two thousand ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది. June two thousand twenty.